కామారెడ్డి జిల్లా దోమకొండ మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా ఐ రమేష్ బుధవారం ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేక అధికారిణి భాగ్యలక్ష్మి, ఎంపీడీఓ రమేష్ మాట్లాడారు. అనంతరం కార్యాలయ సిబ్బంది ఎంపీడీఓ దంపతులను శాలువాతో సత్కరించింది, మెమంటో అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ ఎంపీపీ కానుగంటి శారద మరియు మాజీ జెడ్పీటీసీ తిరుమల గౌడ్ ఎంపీడీఓను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి భాగ్యలక్ష్మి, ఎంపీఓ ప్రవీణ్ కుమార్, మాజీ ఎంపీపీ కానుగంటి శారద, మాజీ జెడ్పీటీసీ తిరుమల గౌడ్, బదిలీపై వెళ్లిన ఎంపీఓ తిరుపతి, పర్యవేక్షకులు మనోహర్, యుగంధర్, ఏపీఓ రజని, ఏపీఎం రాజు, ఏఈ బాలకృష్ణ, కార్యాలయ సిబ్బంది, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
కోరుతున్నాను. అదేవిధంగా నెక్స్ట్ సార్ గారి చిరకాల మిత్రులు, సారి సార్ గారి సహచరులు, ఆ, తోటి.
ఆగే చాయ్ తర్వాత.
చేస్తున్నటువంటి మన జిల్లా అధికారి అయినటువంటి మన దోమకొండ మండల స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి మేడం భాగ్యలక్ష్మి మేడం గారికి మరియు బ రిటైర్మెంట్ అవుతున్నటువంటి మన ఎంపీడీఓ సార్ గారికి మరియు ఎంపీఓ గారికి మరియు కొత్తగా వచ్చినటువంటి ఎంపీఓ సార్ గారికి మరియు ఇంకా మన సూపర్ గైడ్ సార్కు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మండల స్టాఫ్కి మరియు మండల అధికారులకు మరియు మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. మేము పదవిలో మేము ఐదు సంవత్సరాలు చేసినప్పుడు కొత్తగా ఎంపీడీఓ సారు వేరే సారు ఉండే, ఒక వన్ మంత్ కూడా కాలేదు వెళ్ళిపోయారు. తర్వాత చెన్నారెడ్డి సార్ వచ్చారు. మేము ఎల్ మా పదవి అయిపోయే కాలంలో ఒక టూ మంత్స్ ముందు రమేష్ సార్ వచ్చారు. వారి సేవలు కూడా మన మండలానికి ఎక్కడో ఎంతోమంది ప్ర.
సమన్వయంతో ఈ విధంగా ఆయనని ఏర్పాటు చేసినందుకు మరియు ఈ సన్మానానికి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఎంపీపీగా ఉండే శారద నాలుగు మాసాలలో వాళ్ళు రిటైర్ కావడం జరుగుతుంది. ఎందుకంటే రిటైర్డ్ అయ్యే వాళ్ళకు ఒక సంతోషము, దుఃఖము.
గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్డ్ అయిన తర్వాత అప్పటికే ఆయన ఒక బాధ్యతగా రూపొందితమైంది. రిటైర్డ్ అయినాక
వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రభుత్వ సర్వీసులో చేరి వివిధ హోదాలలో వివిధ ప్రదేశాలలో పనిచేసి చివరికి ఈ గత ఐదు నెలల క్రితం దోమకొండ మండలికి మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా విధులు స్వీకరించడం జరిగింది. దోమకొండలో విధులు స్వీకరించిన నాటి నుండి నాకు చేదోడు వాదోడుగా ఉంటూ సూపరింటెండెంట్ గారు, ఎంపీఓ గారు మరియు ఈజీఎస్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా అందరి సహకారంతో ఈ ఐదు నెలల సర్వీస్ కాలాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు పదవి విరమణ సన్మాన కార్యక్రమాన్ని పొందడం జరుగుతుంది. నా ఈ సర్వీస్లో ఈరోజు మర్చిపోలేని దినంగా గుర్తుపెట్టుకుంటూ నా ఉద్యోగ విధి నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రత్యేకంగా దోమకొండ ఆఫీస్ సిబ్బంది మరియు గ్రామ ప్రజలందరికీ నేను మరియు జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి ఈ ఐదు నెలల సర్వీస్ కాలం నేను ఎంతో రుణపడి ఉన్నానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన మండల స్పెషల్ ఆఫీసర్ గారు మరియు సన్నిహిత ఎంపీడీఓలు శ్రీనివాస్ గారికి, సత్యం గారికి మరియు ఈ కార్యాలయంలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ గారు మనోహర్ గారికి, వేదిక ముందున్న పంచాయతీ కార్యదర్శులు మరియు ఆఫీస్ సిబ్బంది మరియు ఫీల్డ్ అసిస్టెంట్లు, తర్వాత పత్రికా మిత్రులు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ ఈ రోజుకి నాది ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ.